ఆచమ్యపరోక్త విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాయరమధ గోత్రోద్భవస్యాం చంద్రశివగోత్రోద్భవస్యాం బల్కి గాయత్రీ నామ్నీం బల్కి పుష్పలతా నామ్నీం బల్కి హితేశ్వరన్ నామధేస్యాం బల్కి కార్తిక నామధేస్యాం సహ కుటుంబానాం తదహ మమ నమస్కారం చేసుకోండి. క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయజాయిరారోగ్యేంద్రమార్ద కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరం బ్రహ్మణమహం పుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధ్రస్త పుష్పే పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, కాలకాలాయ నమః, విరూపాక్షాయ నమః. పుష్పాన్ని సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా హిరణ్యపాత్రముద పూర్ణముదాజముద వ్యోసాని జగదా బ్రహ్మణముపహరతి.
వామదేవాయ నమః, భగవతే నమః, సవిత్రే నమః, లోకేశాయ నమః, శంకరాయ నమః, జిష్ణవే విష్ణవే శివాయ నమః, స్తోష్పదయం కర్మసాక్షినే శ్రీమన్మహాశ్రీం పరలోక నివాసినే నమో నమః. ఇతి షోడశనామా పుష్పపూజామహం సమర్పయామి. మంగళః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యः నమస్తే అస్తు రుద్రః రూపేభ్యः నీరాజనాం సందర్శయామి. పార్వతీపతయే హర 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 మహదేవాం శంభో శంకర హర హర నమః. గోత్రోద్భవస్యాం చండీశ్వర గోత్రోద్భవస్యాం బల్కి రంజితనామధేస్యాం పరలోక ప్రాప్తికర స్వర్గలోక ముక్తిలోక ప్రాప్తికర యోగ్యతాఫల సిద్ధ్యర్థం పలకండి. స్వదా నమః తర్పయామి. బలికి హనుమంతరావు దేవతాభ్యో నమః. పరలోక ప్రాప్తికర ముక్తిలోక ప్రాప్తికర యోగ్యతాఫల సిద్ధ్యర్థం స్వదా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రి చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథుల పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేని 600 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదానం జరిపించేవారు. మహాలయ అమావాస్య 21/9/2025. చండీశ్వర గోత్రోద్భవులు హైదరాబాద్ వాస్తవ్యులు కీర్తిశేషులు బల్కి రంజిత్ గారు, కీర్తిశేషులు బల్కి హనుమంతరావు గారు, కీర్తిశేషులు బల్కి బాలప్ప గారు, కీర్తిశేషులు బల్కి శంకరమ్మ గారు, కీర్తిశేషులు బల్కి వెంకన్న గారు, కీర్తిశేషులు బల్కి దేవమ్మ గారు, కీర్తిశేషులు బిట్కూరి పద్మావతి గారి యొక్క జ్ఞాపకార్థం సందర్భంగా బల్కి హితేష్ శరణ్ గారు, బల్కి కార్తీక గారు, బల్కి పుష్పలత గారు మరియు కుటుంబ సభ్యులందరూ అనాథులకు అన్నదానం జరిపించుచున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యములతో పాటు పుణ్యలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ పెద్దలందరి ఆత్మశాంతి చేకూరాలని పరమేశ్వరుని కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అనాథులకు అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీ భవాం, అన్నకీ భవాం, అన్నదాత సుఖీ భవాం. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
Amma Nanna అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.